నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కుత్బుల్లాపూర్ 131 డివిజన్ అధ్యక్షులు రాజేశ్వర్ చారి, జిల్లా గిరిజన మోర్చా అధ్యక్షులు కట్ట కుమార్ ఆధ్వర్యంలో బూత్ కమిటీలు వేయడం జరిగింది. నూతనంగా బూత్ అధ్యక్షులుగా చంద్రకళ 507, మహేశ్వరి 508, నిరంజన్ రెడ్డి 490, శరత్ కుమార్ గౌడ్ 469, దీపక్ సింగ్ 488 బూత్ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. బూత్లో ఉన్న కార్యకర్తలు, నాయకులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా జిల్లా ప్రధాన కార్యదర్శి గిరివర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. RTI9 news reporter, Sangareddy division.
ఇవాళ కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 131 డివిజన్లో బూత్ కమిటీ వేయడం జరిగింది. మరి దీనికి ముఖ్య అతిథిగా జిల్లా ప్రధాన కార్యదర్శి గిరివర్ధన్ రెడ్డి గారు రావడం మాకు ఎంతో ఆనందంగా ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క డివిజన్ అధ్యక్షులు రాజేశ్వర్ గారు, మరి అదేవిధంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా మంది ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు చాలా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
మేడ్చల్ అర్బన్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 131 డివిజన్ కుత్బుల్లాపూర్ డివిజన్ అధ్యక్షులు రాజేశ్వర్ గారు మరియు జిల్లా గిరిజన మోర్చా అధ్యక్షులు తమ్ముడు కుమార్ గారు, వీరి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు 5 మంది బూత్ అధ్యక్షులను ఎన్నుకోవడం జరిగింది. చంద్రకళ గారు, మహేశ్వరి గారు, నిరంజన్ రెడ్డి గారు, శరత్ కుమార్ గౌడ్ గారు, దీపక్ సింగ్, ఇట్లా 5 మంది బూత్ అధ్యక్షులను 507, 508, 510, 511, 512 వీళ్ళందరినీ కూడా బూత్ అధ్యక్షులుగా వారి యొక్క బూత్ కమిటీ, వారి బూత్లో ఉన్న కార్యకర్తలు వీళ్ళని ఎన్నుకోవడం జరిగింది. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పార్టీ కోసం, పార్టీ నిర్మాణంలో వారు పూర్తి స్థాయిలో పనిచేస్తారని వారి మీద పూర్తి నమ్మకంతో ఈ యొక్క బూత్ అధ్యక్షులను నియమించడం జరిగింది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పార్టీ మరింత ముందుకు తీసుకుపోవడానికి, ప్రతి ఇంటింటికి భారతీయ జనతా పార్టీని తీసుకుపోవడానికి వారు కృషి చేస్తారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియ.